హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. Vinayaka Chavithi నిమజ్జనానికి వెళ్ళాము. ఈరోజు అయితే ఐదో రోజు. నిమజ్జనం అయితే చాలా బాగా జరిగింది. కానీ ఇలా అవుతుందని మేము అస్సలు అనుకోలేదు. నేను అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏమైంది ఏంటి తెలియాలంటే పూర్తి వీడియో చూసేయండి. మధ్యాహ్నం వన్ థర్టీ అవుతుందండి మేము బయలుదేరినప్పుడు. నిమజ్జనం అయ్యేపాటికి ఏడైపోయింది. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో, ఎంత కళకళలాడిపోతూ ఉన్నారో. జనం కూడా చాలా బాగున్నారండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం కదా, నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎప్పుడూ చూడలేదు నేను. మేము మా పిల్లలు అందరం కలిసి అయితే వచ్చాము. మా ఊర్లో ఎప్పుడైనా నిమజ్జనానికి మా సందు వరకు అయితే వెళ్ళేదాన్ని. నేను ఎప్పుడైతే ఇలా బీచ్ కానీ చెరువు దాకా కానీ నేను ఎప్పుడైతే వెళ్ళలేదు. చూడండి నిమజ్జనానికి అయితే వచ్చేసాము. అప్పటికే చాలామంది నిమజ్జనం చేసేసారు. ఇట్లా ఒడ్డుకు వచ్చేసి ఉన్నాయి. నేను ఎప్పుడూ చూడలేదు ఇలా రావడం. ఇలా అవుతుందని కూడా నాకైతే ఎప్పుడూ తెలియదు. కాసేపు అయితే మేము ఫోటోలు అలా దిగాము బీచ్లో. అలలైతే చాలా బాగా వస్తున్నాయండి. ఒక టూ మంత్స్ నుంచి బీచ్లో కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే అలలు బాగా పైకి వచ్చేస్తున్నాయి. చాలామంది దాన్ని లాక్కెళ్ళిపోతుందనే వల్ల పోలీసులు కూడా పెట్టారు. ఎవరిని లోనకైతే వెళ్ళనివ్వట్లేదు. కొంచెం కాళ్ళు తడవడానికి మాత్రమే. చాలా చుట్టూరు అయితే పోలీసులు ఉన్నారండి. ఇలా నెలలోనే ఒక టెన్ మెంబర్స్ దాకా ఇదయ్యారంట. ఇలాంటి బీచ్లు కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
బాపట్ల జిల్లా రామాపురం.
మాది బాపట్ల జిల్లా రామాపురం బీచ్ అండి, చీరాల. ఎవరైనా ఇలా బీచ్లకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
అలా అవుతాయా?
పొరపాటున మనం కింద పడితే అది స్పీడ్గా లాగేస్తుందండి. కింద గుంతలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. చాలా జాగ్రత్తగా ఉండండి ఇట్లా బీచ్లకు వెళ్ళినప్పుడు. మాకైతే ఒక సైడ్ అంతా జెండాలు అయితే పాతేశారు, ఎవరు వెళ్ళకుండా. ఇది చూసారా, అసలు విగ్రహాలన్నీ ఇలా బయటకు వచ్చేసాయి. నేనైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. నాకు కూడా ఇప్పుడే అనిపించింది ఇలా కూడా అవుతుందా అని.
మేము కాసేపు అయితే అట్లా ఒడ్డునే ఆడుకున్నాము. అలలు ఇంకా పై పైకి వచ్చేస్తున్నాయి. నేనైతే లోనకైతే వెళ్ళలేదు, అక్కడక్కడే కాసేపు ఉండి అట్లా ఎంజాయ్ చేసి వచ్చేసాము.
చాలా నీళ్ళు జెండలు చాలా దూరంగా ఉందండి. అవి పైకి పైకి వచ్చేస్తున్నాయి. కొంచెం దూరంగా ఉందండి.
మా అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, నీళ్ళకి కొంచెం దూరంగా ఉండండి, అలలు పై పైకి వచ్చేస్తున్నాయి అని చెప్తున్నాడండి. మీరు కూడా మా అబ్బాయి చెప్పినట్లు చాలా జాగ్రత్తగా ఉండండి వాటర్ దగ్గర అయితే.
జాగ్రత్త ఉండాలి. అవి డేంజర్ నీళ్ళు గమ్ము కొనాలి.
డేంజర్ నీళ్ళు అంటే చాలా గమ్ముగా ఉండాలి అందరూ అయితే. మేము తర్వాత అక్కడే మా వెజిటేబుల్ బిర్యానీ, అందులోకి కర్రీ, పెరుగు చట్నీ అయితే సర్వ్ చేశారు. మేమైతే తినేసి ఇంకైతే ఇంటికి బయలుదేరిపోయాము. మేము ఇంటికి వచ్చేపాటికి సెవెన్.